BHAAVATH MEDIA news కి స్వాగతం. రుణమాఫీకి ప్రభుత్వం విధించిన షరతులను ఉపసంహరించుకోవాలని, రుణం తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. గురువారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి పిలుపు మేరకు బీఆర్ఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో వలిగొండ మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైతాంగానికి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన మాట తప్పిందని, కొద్ది మందికి మాత్రమే రుణమాఫీ చేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. రైతుల ఓట్ల కోసం రుణమాఫీ హామీ ఇచ్చి నిబంధన పేరుతో అనర్హుల్ని చేసి రైతులను దగా చేస్తుందని పేర్కొన్నారు. ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా వర్తింపజేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మొగుల శ్రీనివాస్ గౌడ్, మాజీ రైతు మండల కోఆర్డినేటర్ పడమటి మమతా నరేందర్ రెడ్డి, మాజీ మత్స్యగిరి గుట్ట చైర్మన్ ముద్దసాని కిరణ్ రెడ్డి, మహిళా విభాగం మండల అధ్యక్షురాలు మద్దెల మంజుల నాగరాజు, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఎండి అఫ్రోజ్, కొమ్రవల్లి బాలకృష్ణారెడ్డి, కీసర్ల సత్తిరెడ్డి, ఢిల్లీ మల్లారెడ్డి, మీసల శేఖర్, మోటి నరసింహ, దేవేందర్ రెడ్డి, నాగెల్లి యాదగిరి, కొండూరు వెంకటేశం, మేనుగు అంజిరెడ్డి, బొడిగి లింగస్వామి, చేగూరు గోపాల్, పోలిపాక భిక్షపతి, పోలిపాక సత్యనారాయణ, ఎడవల్లి శాంతికుమార్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ తరపు నుంచి మేము అందరం కూడా అడుగుతూ ఉన్నాము. లేని వాళ్ళని అయిన వాళ్ళని ప్రతి ఒక్కరిని చూసుకొని మాఫీ చేయాలనేసి కోరుకుంటూ ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన మా అన్నకి thank you.
గ్రామ గ్రామం నుంచి వచ్చిన రైతు సోదరులకు, నాయకులకు, కార్యకర్తలకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకసారి తెలంగాణ ప్రజానీకం, మేధావులు అందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలతోటి 13 గ్యారంటీలు, 6 గ్యారంటీలు అని అందులో 13 అంశాలను చేర్చి డిసెంబర్ 9వ తారీఖు నాడు మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి రాగానే అన్ని హామీలను అమలు చేస్తాం, మాకు ఓటేయండి అని మాయ మాటలు చెప్పి మరి ఆనాడు అధికారంలోకి రావడం జరిగింది. మరి సుమారు అధికారంలోకి వచ్చి 8 నెలలు దాటిపోయింది. మరి రుణమాఫీ చేయమంటే రైతులు ఇవాళ ఆగమ్య గోచరంగా ఉన్నారు. రైతాంగం అంతా ఆందోళన ఉంది. రైతులు కేవలం ఇప్పుడు బ్యాంకుల చుట్టూ తిరుగుడు ఏర్పడుతుంది. వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుకుంటా మరి మాకు లోను మాఫీ కాలేదు. మరి కారణం ఏంటంటే ఎవరు కూడా సరిగ్గా చెప్పడం లేదు. కింది స్థాయి నుంచి పై స్థాయి ముఖ్యమంత్రి వరకు కూడా మొత్తం అబద్ధాలతోటి కాలం వెల్లదీస్తారు. ఒకసారి రేషన్ కార్డు అవసరం ఉందంటాడు, ఒకసారి రేషన్ కార్డు అవసరం లేదంటాడు. ఆయన మాటలు ఆయనకే అసలు అర్థం కాని ఆగమ్య గోచరం నుండి ఈ తెలంగాణలో ముఖ్యమంత్రి, అసలు ముఖ్యమంత్రికి కనీస అవగాహన, పాలన పట్ల చిత్తశుద్ధి ఏమాత్రం లేకుండా కేవలం అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చి ఇవాళ హామీలు తీర్చలేక మరి కేసీఆర్ గారిని గత ప్రభుత్వం ఇట్లా చేసింది, గత ప్రభుత్వం అట్లా చేసిందని గత ప్రభుత్వాన్ని తిట్టుకుంటూనే కాలం వెల్లదీస్తుండు. కానీ మరి నేను 6 గ్యారెంటీలు ఇచ్చిన 6 గ్యారెంటీల్లో భాగంగా 13 అంశాలను పెట్టినా అని చెప్పి కేవలం ఒక బస్సు అని పెట్టిండు. మరి ఒక బస్సు ఉన్నది కూడా లేదు. మహిళలకు బస్సు అన్నాడు, మహాలక్ష్మి చేస్తున్నాడు, అది ఒక్కటి తప్పిస్తే ఇక ఏది కూడా మరి అమలు చేయని పరిస్థితులు ఉన్నది. ఒకటే డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఖచ్చితంగా రుణమాఫీ 2 లక్షల వరకు ఎలాంటి షరతులు లేకుండా మీరు ఏదైతే మాట ఇచ్చిరో, ఎన్నికలకు ముందు మీరు ఏదైతే మాట ఇచ్చిరో కాంగ్రెస్ పార్టీ మాట ప్రకారం మాట నిలబెట్టుకోవాలి. ఖచ్చితంగా రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా బేషరతుగా రుణమాఫీ చేయాలి. రుణమాఫీ చేసేదాకా వదిలిపెట్టే ప్రసక్తే లేదు బిడ్డ. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వేమో అనుకుంటున్నావు కొండారెడ్డి పల్లికి వెళ్ళి 250 రూపాయలు జైలు పెట్టుకొని వచ్చినట్టు. నువ్వు ఖచ్చితంగా నీ మాయ మాటలు కాదు, నువ్వు మళ్ళా కొండారెడ్డిపల్లి బాట పట్టి సరే తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నావు, మళ్ళా కొండారెడ్డిపల్లి పోయి మళ్ళా కలర్లు వేసి కూడా కూర్చోవాలి బిడ్డ. నువ్వేమనుకుంటున్నావు, నువ్వు మాయ మాటలు చెప్పి కేసీఆర్ని కేటీఆర్ని తిట్టినంత మాత్రాన నీ హామీలు అమలు చేసేదాకా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మరి నువ్వు ఎన్ని హామీలు చెప్పినావు? మేము కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, లక్ష పేదంటి ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇచ్చినాం మేము. మేనిఫెస్టోలో పెట్టలే, పెట్టకుండా ఇచ్చినాం మేము. మీరేమన్నారు? తులం బంగారం ఇస్తున్నారు. ఎన్నికలు అయిపోయి 1,50,000 కుటుంబాలు పెళ్లిలైనాయి, ఇప్పుడు జంటలకు పెళ్లిలైనాయి. ఇంతవరకు 1,00,000 రూపాయలు లేదు, తులం బంగారం కూడా లేదు. తులం బంగారం ఏమో దేవుడు కానీ తులం ఇత్తడు కూడా ఇస్తట్లేడు ఈ కాంగ్రెస్ పాలకులు. ఇలాంటి మోసపూరిత హామీలతోటి ఈ తెలంగాణ ప్రజల్ని ఎన్నడూ కూడా మోసం చేయలేరు. ఖచ్చితంగా మీరు రుణమాఫీ, రైతులకు రుణమాఫీ చేయాలి. ఆ రోజు ఏమన్నారు ఎన్నికల ముందు? అన్ని ఓట్లకు మేము బోనస్ ఇస్తామన్నారు, 500 క్వింటాలకు బోనస్ ఇస్తామన్నారు. మరి ఇవాళ అడిగితే 2 పంటలు వచ్చినాయి, ఇవాళ అడిగితే సన్నోట్లకే ఇస్తా అంటాడు. మరి అదే మాట మీరు ఎన్నికల ముందు చెప్పాలి, మేము సన్నోట్లకే ఇస్తామని చెప్పాలి. మరి రుణమాఫీ చేస్తా అంటాడు, వాళ్ళ రేషన్ కార్డు అడగలేదు. మరి ఇలా రేషన్ కార్డు కావాలంటారు, ఈయన ప్రభుత్వ ఉద్యోగం ఉందంటారు, ఆయన పెన్షన్ వస్తుందని అంటాడు, 2018 డిసెంబర్ నుంచి అంటాడు. మరి ఇవన్నీ నువ్వు ముందే చెప్పాలి. ముందు చెప్పకుండా కేవలం ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాక 40,000 కోట్ల అయ్యే రుణమాఫీకి 31,000 కోట్లకు తీసుకొచ్చినావు. 31,000 కోట్ల నుంచి నువ్వు బడ్జెట్లో పెట్టింది ఎంత అంటే 25,000 కోట్ల రూపాయలు పెట్టినావు. 25,000 కోట్ల రూపాయలు ఇలా రైతులకు రుణమాఫీ చేసింది కేవలం 17,000 18,000 కోట్ల రూపాయలే చేసావు. మరి మిగతాదంతా చేయాల్సిన అవసరం ఉంది, రైతాంగం ఆందోళన ఉంది. మరి ఆయన మేము తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో బంగారు తెలంగాణ కావాలి, ఈ రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలి, రైతులకు మంచిగా పంట పొలాలకు నీళ్లు కావాలని ప్రాజెక్టులు కడితే కాళేశ్వరం కూలిపోయిందన్నావు బిడ్డ, రా ఏడా కూలిపోయిందో చూపిద్దాం.
ఏడ కూలిపోయిందో చూపిద్దాం రా. పిల్లర్ ఒకటి కుంగిపోయినంత మాత్రాన గ్లోబల్ ప్రచారం, ఇది కుంగిపోయింది అది కుంగిపోయింది అని మాయమాటలు చెప్తావు. ఇవాళ బ్రహ్మాండంగా కాళేశ్వరం ద్వారా ఇవాళ ప్రాజెక్టు ద్వారా నీళ్ళు వస్తున్నాయి, కొండ పోచమ్మకు నీళ్ళు వస్తున్నాయి, రంగనాయక సాగర్ నీళ్ళు వస్తున్నాయి, మల్లన్న సాగర్కి నీళ్ళు వస్తున్నాయి. మరి కూలిపోతే ఏ నుంచి నీళ్ళు వస్తున్నాయి అని అడుగుతున్నాం మేము. కూలిపోతే రావద్దు కదా. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా కక్ష సాధింపుతో.
తెలంగాణ రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పిలుపునందుకొని ప్రతి మండల కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమంలో భాగంగా వలిగొండలో బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు తుమ్మా వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి ఈ తెలంగాణ భూమి పుత్రులకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా మందికి పెళ్లిళ్ళు ఉన్నాయి, చాలా మందికి పెళ్లిళ్ళు, ప్రతి ఒక్కరికి పెళ్లిళ్ళు ఉన్నాయి. పెళ్లిళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇది మా బాధ్యత, తెలంగాణ బిడ్డగా, బీఆర్ఎస్ పార్టీ సైనికుడిగా నా బాధ్యత, నా రైతులు దుఃఖంలో ఉన్నప్పుడు రైతులు వెంట నిలబడతామని చెప్పేసి వచ్చినటువంటి మా సోదరులకందరికీ మళ్ళొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరి మమతా నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా కిరణ్ రెడ్డి గారికి, అదేవిధంగా సర్పంచులు వెల్వర్తి, కేర్చిపల్లి, ఏమనుకోవద్దు దయచేసి పేర్లు చెప్పలేకపోతున్నందుకు, అదేవిధంగా చిత్తాపురం, లింగరాజుపల్లి, నిమ్మికాలువ, గోపురాజుపల్లి, వరకటిపల్లి శేఖర్ గారు, మిత్రులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ఇప్పటిదాకా మాట్లాడుతున్నటువంటి మిత్రులందరూ కూడా అన్ని విషయాలు చెప్పాను. అయినప్పటికీ మా రైతన్న వచ్చి ఒక మాట మాట్లాడండి. మా రైతన్న నువ్వు ఒక మాట మాట్లాడన్నానని మాట్లాడండి. వీళ్ళు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నారు కదా, 2 లక్షల వరకు రుణమాఫీ చేయకుండా 2 లక్షలకు పైన ఉన్న బాకీ ఏదైతే ఉందో అది కట్టుకొని వస్తే మరి మీరు 2 లక్షల రూపాయలు బాకీ చేస్తుంటారు ఎందుకు అని మా రైతన్న అడుగుతుండు. ఎందుకో సమాధానం కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి. నువ్వు ఇస్తున్నది 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నావు కదా, ఆ 2 లక్షల వరకు రుణమాఫీ చేసి వాళ్ళు మిగతాది ఉంటే తర్వాత కట్టుకుంటారు. ఇప్పుడే కట్టుకోమని షరతు పెట్టడంలో కారణం ఏంది అని అంటున్నాం. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ దోకాబాయి పార్టీ, ఇది మోసాలు చేసే పార్టీ. కాబట్టి ఏదో ఒక రకంగా రైతులు ఇబ్బంది పెట్టడం కోసం, ఎగ్గట్టడం కోసం మాత్రమే ఈ రకమైన ప్రయత్నం చేస్తున్నారు. అంటున్న రైతు అన్నారా 2,40,000 రూపాయలు ఉంది. ఆ 40,000 రూపాయలు మిత్తి అనేది ఇప్పుడు ఎడిగిపోదు, పెట్టుబడులకే ఇబ్బంది అయిపోయా. ఈయన రైతు రుణమాఫీ పేరు మీద కేసీఆర్ సారు రైతు బంధు వేస్తుండే, అది కూడా ఎగ్గొట్టిండు, అది వేస్తున్నాడు ఏమో తెలియదు.
అనేస్తలేడు. మరి ఇప్పుడు ఈ 40,000 పెట్టుబడి కోసం అప్పు చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ 40,000 కట్టమంటే ఏడికి కడదాం? మరి ఈ చిన్న ఆలోచన వస్తలేదా ఈ ముఖ్యమంత్రి గారికి? ఈ బాధ మేమేదో పడాలి. ఆ 2 లక్షల వరకు మరి వేస్తే అయిపోతుంది కదా అన్నట్టుగా వరిగొండ మండల పార్టీ తరఫున మేము కూడా డిమాండ్ పెడతామని ఈ పార్టీ. ఇకపోతే సోదరులారా, ఒక విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. గీడలో ఎంపీ ఎన్నికలప్పుడు మనల్ని పాలిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఎన్నికల ప్రచారంలో ఒక మాట మాట్లాడిండు. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా 2 లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు లోపల అందరికీ మాఫీ చేస్తా. అటు సూర్యుడు ఇటు ఉదయించిన, ప్రపంచం తలకిందులైన, ఎవరు చచ్చినా ఎవరు బతికినా నేనందరికీ మాఫీ చేస్తున్నాం. అయ్యా అందరికి మాఫీ చేసినా మరి? మాఫీ చేసినా మరి? ఇవాళ మనుషుల మోసం చేసినా కాదు.